మీరు చేసినటువంటి తప్పులు, మీరు చేసినటువంటి పాపాలు రైతుల పాలిట శాపాలుగా మారితే వాటిని ఏ విధంగా చక్కబెట్టాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల రైతులకు స్వాంతన లభించిందనేటువంటిది ఈరోజు యథార్థం, రైతులు కూడా నమ్ముతున్నటువంటి విషయం. అయితే ఈరోజు అసైన్డ్ భూములు కానీ, ఇతరత్ర వివిధ కేటగిరీలో ఉన్నటువంటి భూములు కానీ, ఫ్రీ హోల్డ్ విషయానికి సంబంధించి కానీ రకరకాలైనటువంటి ఆరోపణలు చేసి ఈరోజు భూ యజమానులను ఇప్పటికే మీరు అనేక రకాలైనటువంటి కష్టాలకు గురి చేశారు, ఇప్పటికి కూడా వాళ్ళని గురి చేస్తున్నారు. మీరు చేసినటువంటి ఆరోపణ ఒక పక్క మీరు అక్రమాలు జరిగాయని చెప్పి ఆరోపణలు చేసినా ఎక్కడన్నా అక్రమాలు జరిగాయని మీరు తేల్చారా అంటే తేల్చలేకపోయారు. మీరు చేసినటువంటి ఆరోపణలకు మీ అధికారులే ఎక్కడ ఆధారాలు లేవు అని చెప్పేశారు. అంటే జరగనటువంటి తప్పులు జరిగినట్టుగా మీరు చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేశారు తప్ప వీటిలో వాస్తవం లేదనేటువంటిది ఈరోజు అధికారులు కూడా బయటపెట్టేటువంటి పరిస్థితి. ఒక్కసారి అసైన్డ్ భూముల విషయంలో అక్రమాలకు సంబంధించి చూస్తే 2014-2019 మధ్య చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పేదలకి ఎంత దుర్మార్గంగా పేదల పట్ల వ్యవహరించిందనేటువంటి దానికి అమరావతిలో జరిగినటువంటి ఈ భూ కుంభకోణాలు ఒక ఉదాహరణ. మీరు పాపం పేదలకు సంబంధించినటువంటి భూములు ఏదైతే పాపం అసైన్డ్ భూములు ఉన్నాయో, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి భూములుంటే వాళ్ళని బెదిరించి మీరు పాపం దాదాపుగా వాళ్ళ దగ్గర నుంచి 1100 ఎకరాలు కొట్టేసి ఆ అసైన్ దారుల నుంచి మొత్తం ఆ భూములన్నీ మీ కబ్జా చేతుల్లో మీ కోరల్లోకి వాళ్ళ పాపం చిక్కున్న తర్వాత మీరు వాటిని కబ్జా చేసి వాటికి సంబంధించి ల్యాండ్ పూలింగ్లో ఆ భూములు ఇచ్చి వాటికి సంబంధించినటువంటి ప్లాట్లు వాటికి సంబంధించినటువంటివి రకరకాలైన చేసి ఆ ప్లాట్ల ద్వారా పాపం వేరే వాళ్ళకి అమ్ముకొని వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. చంద్రబాబు నాయుడుకి అమరావతి అనేటువంటిది బంగారు బాతులాగా తయారైనటువంటి పరిస్థితి. కోట్ల రూపాయలు కొలగొట్టారు. దాదాపుగా 1336 మంది బినామీలను కనుక్కొని ఆ రోజు కేసులు నమోదు చేస్తే ఆ కేసులన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు ఎదుర్కొనేటువంటి ధైర్యం లేక వాస్తవాలు కాబట్టి వాటిని ఎత్తివేయించుకునే దానికి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు. ఆ విధంగా అమరావతి రైతులకు సంబంధించి పేద రైతులు, ఎస్సీ ఎస్టీ బీసీ రైతులు కడుపు కొట్టినటువంటి చరిత్ర ఆనాడు 2014-2019 మధ్య జరిగినటువంటి తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అనేటువంటి విషయాన్ని. అసెంట్ భూముల సమస్య అనేటువంటిది ఈ రోజు వచ్చింది కాదు, ఇది దశాబ్దాలుగా ఉన్నటువంటి సమస్య. కాబట్టి పాపం రైతులు ఇబ్బంది పడుతున్నారు. భూమి ఉంది, ఆ భూమికి సంబంధించినటువంటి దాంట్లో భూమి ఒక దగ్గర పట్టాదారు ఒకడున్నాడు, అనుభవంలో ఒకటి ఉంది, భూమి మీద ఒకడున్నాడు, రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్ని పాపం ఏ విధంగా చేయాలనేటువంటిది లేక పరిస్థితి బాగలేకపోవడం అమ్ముకోవాలంటే ఎంతో కొంత రీతిగా దారి పోసుకున్నా పాపం అమ్ముకున్నటువంటి వాడు లాస్ అయ్యాడు, కొనుక్కున్నటువంటి వాడు పాపం ఏ విధంగా చేసుకోవాలో తెలియక నష్టపోయాడు. అటువంటి పరిస్థితుల్లో దాన్ని ఏ విధంగా స్ట్రీమ్ లైన్ చేయాలా, పేదలకు ఏ విధంగా న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆ అసైన్డ్ చట్టానికి చేసినటువంటి సవరణ చారిత్రాత్మకమైనటువంటి, ఎవరు ఊహకందనటువంటి, ఎవరు ఊహించినటువంటి, దానికి సంబంధించి ఎవరైతే భూములకు సంబంధించినటువంటి నిరుపేదలు ఉన్నారో వాళ్ళ యొక్క రైట్స్ కాపాడడానికి, వాళ్ళ హక్కులు కాపాడాలనేటువంటి ఆలోచనతో, అదేవిధంగా రైతు అనేటువంటి వాడు ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఆ అసైన్ చట్టానికి సవరణ చేయడం జరిగింది.